కాకినాడ సముద్ర తీరంలో గణేశ నిమజ్జనం వేడుకలు ఘనంగా జరుపుకోవాలని కాకినాడ నగర గణేష్ ఉత్సవ సమితి జిల్లా ప్రతినిధి బృందం పలు చవితి మండపాల నిర్వాహకులకు ఆహ్వాన పత్రికలు పంపిణీ చేశారు. గురువారం ఉదయం తిమ్మాపురం, అచ్చంపేట, రమణయ్యపేట, వాకలపూడి, వలసపాకల, ఇంద్రపాలెం, చీడిగ గ్రామాలలో చవితి మండపాల నిర్వాహకులను ఆహ్వానించారు. ఈ సందర్భంగా సమితి గౌరవ అధ్యక్షులు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ రూరల్తో పాటుగా సముద్ర తీరంలోకి జిల్లా వ్యాప్తంగా తుని, అన్నవరం, పిఠాపురం, గొల్లప్రోలు, పెద్దాపురం, సామర్లకోట మండలాలు, పట్టణాల నుండి భారీ గణేష్ విగ్రహాలు నిమజ్జనానికి తరలి వస్తాయని అన్నారు. అనంతరం సమితి జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య మాట్లాడుతూ హిందుత్వ వైభవాన్ని జయప్రదం చేసేందుకు గ్రామాల నుండి చవితి మండపాల కుటుంబాలు తరలి రావాలని పిలుపునిచ్చారు. జిల్లా వ్యాప్తంగా 4300 మండపాలకు సమితి అభినందన పత్రాలు ఇస్తున్నామని స్థానిక పదాధికారుల ద్వారా అందిస్తామని తెలిపారు. రూరల్ కో కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ పోలీస్ అధికారులకు ట్రాఫిక్ నియమాలకు నిమజ్జనం ఊరేగింపు నిర్వాహకులు పూర్తిగా సహకరించాలని తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా నిమజ్జన ఉత్సవంలో పాల్గొంటారని తెలిపారు. మాదారపు తాతాజీ ఆధ్వర్యంలో తిమ్మాపురం గణపతి మండపం వద్ద వేద ఆశీర్వచనం అందించారు. శుక్రవారం నుండి సముద్ర తీరంలో చేపట్టనున్న ఏర్పాట్లను పరిశీలించారు.
నెల 16వ తేదీన సోమవారం నాడు కాకినాడ రూరల్లోని, అదేవిధంగా కాకినాడ జిల్లాలో తుని, పిఠాపురం, పెద్దాపురం, అన్నవరం, జగ్గంపేట, ప్రత్తిపాడు, సామర్లకోట, పెద్దాపురం మున్నగ ప్రాంతాల నుంచి కూడా భారీ విగ్రహాలన్నీ కూడా ఈ కాకినాడ రూరల్ ప్రాంతానికి తరలి రావడం జరుగుతుంది. దీని మీద నగర గణేశ ఉత్సవ సమితి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలియపరచడం ద్వారాగా మరి కలెక్టర్ షణ్మోహన్ గారు, అదేవిధంగా ఆర్డీఓ ఇట్ల కిషోర్ గారు, అదేవిధంగా ఎస్పీ పాటిల్ గారు, డిఎస్పి విష్ణుతేజ గారు, వీరందరి యొక్క సమన్వయంతో ప్రభుత్వ శాఖల తోడ్పాటుతోటి ఇక్కడ యూటర్న్లో ఒక రోడ్డు మార్గాన్ని, భారీ ఫ్లడ్ లైట్లు, భారీ క్రేన్లు, గజ ఈతగాళ్లు, విగ్రహాలను సముద్ర తీరం లోపలికి వెళ్ళి కలపడానికి బోట్లు, సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ, అదేవిధంగా అంబులెన్సులు, వైద్యులు అన్నిటినీ కూడా ఇక్కడ సమకూర్చేటువంటి ఏర్పాట్లని నగర గణేశ ఉత్సవ సమితి ప్రభుత్వం ద్వారా త్వరగా నిర్వహణ చేయించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి మండప నిర్వాహకుడు కూడా మీరు బయలుదేరేటప్పుడు పిల్లల్ని, వృద్ధుల్ని తీసుకురావద్దు. మహిళలు వస్తే వారికి పరిరక్షణగా ఉండేటువంటి విధంగా మీరు రావాలి. మరి సకుటుంబ సమేతంగా వచ్చేటువంటి ఏర్పాట్లు ఎటువంటి అపశృతులకి తావు లేకుండా ఎలా వచ్చారో అట్లాగే ఇంటికి క్షేమంగా చేరుకోవాలని నగర గణేశ ఉత్సవ సమితి జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు ఇప్పటికే నగర వ్యాప్తంగాను రూరల్ వ్యాప్తంగాను ఈ రోజున మండపాలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. రేపటి రోజున జిల్లా స్థాయిలో అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ఈ రూరల్లో మరి కో కన్వీనర్ అయినటువంటి రంపాల వెంకటేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో దశాబ్ద కాలంగా ఇక్కడ నిర్వహణ అద్భుతంగా జరుగుతూ ఉంది. మరింత అద్భుతంగా జరిగే విధంగా రాబోయేటువంటి రోజుల్లో మరి నిర్మాణమైనటువంటి వైఖరిగా ఇక్కడ లోకమాన్య బాలగంగాధర తిలక్ వేదిక ఏర్పాటు చేసేటువంటి దిశగా మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి మీరందరూ తరలి రావాలని నగర గణేశ ఉత్సవ సమితి పిలుపునిస్తోంది.
నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీ సోమవారం పెద్ద ఎత్తున సామూహిక నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టడం కోసం అన్ని ప్రయత్నాలు కూడా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున కాకినాడ నగరం మరియు రూరల్ అనేక ప్రాంతాల్లో పందిర్లు పెట్టి 9 రోజులు పూర్తి చేసుకోబోతున్నటువంటి పందిర్లందరికీ కూడా ఆహ్వానం ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా పెద్ద ఎత్తున నిమజ్జనానికి సాంప్రదాయబద్ధమైనటువంటి నృత్యాలతోటి, విద్యుత్ అలంకరణలతోటి మన ఊరేగింపుకి రావాలని కోరుతున్నాం. ఆ విధంగానే ఇక్కడ ఏర్పాట్లు కూడా ఇక్కడ రూరల్ కోకన్వీనర్ గారు ఇక్కడ బీచ్ రోడ్లో సూర్యాపేట చాలా చక్కటి ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. అధికారులు కూడా సహకరిస్తున్నారు. మనము హిందువులు ఐక్యతతోటి ఈ ఉత్సవాలు 9 రోజులు ఎలా చేసుకున్నామో నిమజ్జనం కూడా అంతే భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ఇక్కడ సూర్యాపేటతో పాటు ఈ యొక్క కాకినాడ జిల్లాలో ఉండేటటువంటి 7 అసెంబ్లీల్లో అన్ని మండలాల్లోనూ మున్సిపాలిటీల్లోనూ 16వ తేదీ నిమజ్జన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. అందరూ కూడా మన సమితి ప్రతినిధులు యాక్టివ్గా ఉండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అధికారులతో కోఆర్డినేట్ చేసుకుంటూ పందిర్లకు స్వాగతం చెప్తూ పెద్ద ఎత్తున వస్తున్నటువంటి హిందువులందరికీ కూడా ఐక్యతను అందిస్తూ ఈ యొక్క సంబరాలని బాగా జరిపించే విధంగా సమయం కేటాయించి ఈ 16వ తేదీ వరకు పూర్తి సమయం ఇవ్వాలని ఈ యొక్క సభ్యులందరినీ కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.
గణేశ ఉత్సవ సమితి Kakinada rural NTR beach, Suryaraopeta beach వద్ద జరగనున్న విగ్రహ నిమజ్జనాలు, ఆ గణనాయకుడిని 9 రోజులు పూజ చేసి 10వ రోజున సోమవారం 16వ తారీఖున నిమజ్జనం చేయడానికి ప్రతి ఒక్క గణనాయకుడిని కూడా కార్యోన్ముఖుల్ని చేసి ఇక్కడికి బీచ్ వద్దకు తీసుకువచ్చే విధంగా చాలామంది అందరూ కూడా కమిటీ నిర్వాహకులు అందరూ కూడా రెడీ అవుతున్న సందర్భంలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పర్యవేక్షించడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో జిల్లా కన్వీనర్ అయినటువంటి ఎనిమిది మాలకొండ గారు కావచ్చు, అదేవిధంగా సమితి గౌరవ అధ్యక్షులు దోసలపూడి రమణరాజు గారు, మేమందరం కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో ఆ లోపాలన్నీ సరిచేసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ప్రభుత్వం యొక్క సూచనల మేరకు, అదేవిధంగా ఇక్కడ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ గారు కూడా మన ఈ రోడ్డు విషయం కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు కూడా.